andal తిరువడిగళే శరణం. tiruppavai ఆరవ పాసురం తెలుగులో భావం. ఆరవ పాసురం నుంచి పదిహేనవ పాసురం వరకు andal రోజుకొక గోపికను మేల్కొల్పుతూ ఉంటుంది. ఇలా మేల్కొల్పబడిన పది మంది గోపికలు శ్రీవైష్ణవ సంప్రదాయం ప్రకారం పది మంది ఆళ్వారులకు ప్రతీకలుగా భావించబడతారు. శ్రీకృష్ణ వైభవాన్ని వివరిస్తూ ఆరవ పాసురంలో andal ఇలా అంటోంది. ఆహారమును సంపాదించుకొనుటకై వేకువనే లేచిన పక్షులు ఒకదానినొకటి పిలుచుకుంటూ కిలకిలారావాలతో ఎగిరిపోతున్నాయి. ఆ పక్షులకు నాయకుడు గరుత్మంతుడు. ఆ గరుత్మంతుని స్వామి అయిన శ్రీ మహావిష్ణువు ఆలయములో తెల్లని శంఖము సేవలకు సమయమైనది రండని పెద్ద ధ్వని చేయుచున్నది. ఆ ధ్వని నీకు వినబడుటలేదా? భగవద్విషయములెరుగని ఓ పిల్ల, లెమ్ము, లేచి రమ్ము. మేము ఎవరు లేపగా లేచితిమన్న సందేహము నీకు కలగవచ్చు కదా. పూతన యొక్క స్తనములందున్న విషమునారగించినవాడును, తనని చంపడానికి వచ్చిన శకటాసురుని కీళ్ళూడునట్లు తన కాళ్లతో తన్ని పొడిపొడి చేసినవాడును, క్షీరసముద్రములో చల్లని మెత్తని సుకుమారమైన ఆదిశేషునిపై లోకరక్షణ చింతతో యోగనిద్రలో ఉన్న ఆ సర్వేశ్వరుని తమ హృదయాలలో పదిలపరుచుకుని మెల్లగా లేచుచున్న మునులును యోగులును హరిహరి హరి అనుచూ కీర్తించినప్పుడు వెడలిన పెద్ద ధ్వని మా హృదయములలో చొచ్చి చల్లపరిచి మమ్ములను వణికించి మేలుకొల్పినది. మరి నీవు మాత్రము ఇంకనూ అట్లే పరుంటివేమమ్మా? మాతో కూడి వ్రతము చేయటానికి నీవు కూడా లేచి రావమ్మా. andal తిరువడిగళే శరణం.